తూర్పుగోదావరి జిల్లా అనపర్తి పెదపూడి 30 పడకల సామాజిక ఆసుపత్రిలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శనివారం సాయంత్రం 6 గంటలకు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రి సమస్యలపై సూపరింటెండెంట్ రమణమూర్తి ఎమ్మెల్యేకు వివరించారు. ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామని, ప్రజలకు మంచి వైద్య సేవలు అందించాలని ఎమ్మెల్యే కోరారు. అధికారులు, కూటమి నేతలు, వైద్యులు, సిబ్బంది ఆయన వెంట ఉన్నారు.
కనీసం టాయిలెట్స్ లేవు. అదేవిధంగా కొంత మెడికల్ ఎక్విప్మెంట్ లేదు, ఇన్వెస్టిగేషన్స్కి అంతరాయం ఉంది. అదేవిధంగా ప్రధానంగా డాక్టర్స్ కన్సల్టేషన్కి ప్రధానంగా లోపంగా ఉంది. ఇన్ని లోపాలు పెట్టుకుని ఏ విధంగా ఆ ప్రచారం చేసుకున్నారు అనేది మరి సాక్షాత్తు ఆయన వైద్యుడు అయ్యుండి ఇక్కడ వైద్య సౌకర్యాలు మెరుగుపరచకుండా ఓన్లీ ప్రచారానికి మాత్రమే పరిమితం అవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు పూర్తిగా నాకు ఒక అవగాహన రావడం జరిగింది. ఈ అవగాహన ప్రకారం ఇక్కడ మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం, రోగులకి సక్రమమైన రీతిలో సహాయం అందడం కోసం, వైద్య సేవలు అందడం కోసం తప్పనిసరిగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న లోపాలపైన, ఇక్కడ ఉన్న ఇబ్బందులపైన ఒక నోటు సూపరింటెండెంట్ గారిని కూడా అడగడం జరిగింది. వారు నోటు ఇచ్చిన తర్వాత అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రయత్నం.